Hi, welcome to Kidzee TV.
Hello పిల్లలు, welcome to Kidzee channel. ఇవాళ మనం gha guninthalu ఇంగ్లీష్లో ఎలా రాయాలో నేర్చుకుందాం. ఇంతకుముందు వీడియోలో gha guninthalu తెలుగులో ఎలా రాయాలో నేర్చుకున్నాం కదా, ఓకేనా? Let's say and repeat together. మనం కలిసి పలుకుదాం, ఓకేనా? Let's start the video. gha guninthalu ఇంగ్లీష్లో ఘ GHA ఘా, ఘా, GHAA ఘా, ఘీ GHI ఘీ, ఘీ, GHEE ఘీ. పిల్లలు నాతో పాటు మీరు కూడా పలకండి. అవసరమైతే నోట్బుక్లో రాసుకొని ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఘూ GHU ఘూ, ఘూ, GHOO ఘూ, ఘృ GHRU ఘృ, ఘృ, GHROO ఘృ, ఘే GHE ఘే, ఘే, GHE ఘే, ఘై GHAI ఘై, ఘో GHO ఘో, ఘో, GHO ఘో, ఘౌ GHOU ఘౌ, ఘం GHAM ఘం, గహ GHAHA గహ. సూపర్ కిడ్స్, మీరు బాగా నేర్చుకున్నారు gha guninthalu ఇంగ్లీష్లో ఎలా రాయాలో. Practice everyday. ప్రతిరోజు పదాలు పలకండి. అవసరమైతే నోట్బుక్లో రాసుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తాయి, ఓకేనా? And don't forget to like, share and subscribe to Kidzeeforkids channel. See you in the next video. Bye bye childrens.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.